ఫ్రెండ్స్, ఈరోజు మనం మన వీడియోలో ఒక రెండు ముఖ్యమైన విషయాల గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. మరి దాంట్లో నెంబర్ వన్ వచ్చేసి ఈ సౌదీ అరేబియాలో ఉంటున్న మన విజిట్ వీసా వాళ్ళు ఒకవేళ ఓవర్ స్టే చేస్తే, అదే మనం ఈ వీసా యొక్క గడువు ముగిసిన తర్వాత కూడా మీరు ఒకవేళ సౌదీ అరేబియాలో ఉంటే దానికి సంబంధించిన ఫైన్లు ఏంటి, మరి అవి ఖచ్చితంగా కట్టాల్సిందేనా లేదంటే వేరే ఆప్షన్ ఏమైనా ఉందా అనేది చూద్దాం. ఇక సెకండ్ వన్ వచ్చేసి మనం తర్హీల్ అంటాం, ఈ సఫర్ జైల్. ఎవరైతే సౌదీ అరేబియాలోని జైలు నుంచి ఇండియాకి వెళ్ళిపోయారో వాళ్ళకి తిరిగి సౌదీ అరేబియాకి ఎంట్రీ ఉందా లేదా అనేది మనం ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to our channel S V T. Friends, ఈరోజు డేట్ వచ్చేసి thirteenth April two thousand twenty five, time వచ్చేసి ఫైవ్ థర్టీ పిఎం అయితే అవుతా ఉంది. మరి ఇంకా లేట్ చేయకుండా మనం న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి ఈరోజు మన న్యూస్లోకి మళ్ళీ ఒక డెత్ కేసు అయితే రావడం అయితే జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లా నర్సక్కపేట మండల్ ఎల్లంతకుంట విలేజ్కు చెందిన ముత్యం వెంకటేష్ అనే వ్యక్తి మన సౌదీ అరేబియాలోని జుబేల్ ప్రాంతంలో అల్ ముజైన్ అనే కంపెనీలో టెక్నికల్ ఫోర్మెన్గా అయితే పనిచేస్తూ ఉండేవాడు. ఇతను రీసెంట్గా వాళ్ళ అబ్బాయిని కూడా కొత్త వీసాలో సౌదీ అరేబియాకి తీసుకురావడం అయితే జరిగింది. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, అనుకోకుండా మొన్న మార్చి పదమూడు నాడు ఇతను తను ఉంటున్న రూమ్లోనే ఉరివేసుకుని చనిపోవడం అయితే జరిగింది. మరి ఇతను పనిచేస్తున్న కంపెనీ కాస్త బెటర్గా ఉండటంతో చాలా మటుకు ఆ కంపెనీ సపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఇతనికి రావాల్సిన అమౌంట్ను కూడా సెటిల్ చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా మన జీడబ్ల్యూఎస్కి సంబంధించిన మొహమ్మద్ ఫారూక్ గారు ఈ డెడ్ బాడీకి సంబంధించిన డాక్యుమెంటేషన్ వర్క్ అంతా పూర్తి చేయడం జరిగింది. మొత్తానికి ఈ డెడ్ బాడీని ఈరోజు సాయంత్రం దమ్మాం నుంచి హైదరాబాద్కి పంపించడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఈ సౌదీ అరేబియాకు సంబంధించిన విజిట్ వీసాలు. మరి మనం గత వారం రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం, ఈ విజిట్ వీసాలకు సంబంధించి సోషల్ మీడియాలో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే ఇండియాలో ఉండి ఈ ఉమ్రా విజిట్ వీసాలు తీసుకొని స్టాంపింగ్ చేసుకుని ఉన్నారో వాళ్ళకి ఈరోజు రాత్రి వరకు మాత్రమే వాళ్ళు సౌదీ అరేబియాకు ట్రావెల్ చేయడానికి పర్మిషన్ అయితే ఉంది. అంతేకాకుండా ప్రస్తుతం సౌదీ అరేబియాలో ఉండి ఎవరైతే ఉమ్రా విజిట్ల పైన ఉన్నారో వాళ్ళకి ఏప్రిల్ ట్వంటీ నైన్ ఈ నెల ఇరవై తొమ్మిది వరకు మాత్రమే వాళ్ళకి డెడ్ లైన్ అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళందరూ కూడా వీలైతే ఒక రోజు రెండు రోజుల ముందుగానే ఇక్కడ నుంచి ట్రావెల్ చేసి వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా ఈ ప్రజెంట్ ఎవరైతే ఈ ఫ్యామిలీ విజిట్ వీసాలు లేదంటే బిజినెస్ విజిట్ వీసాల పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి సంబంధం అయితే లేదు. ఈ పాత వాళ్ళందరూ కూడా యథావిధిగా తమ తమ వీసాలను రెన్యువల్ చేసుకుని సౌదీ అరేబియాలో ఆరామ్సే స్టే చేయవచ్చు.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ ఓవర్ స్టే. మీరు సౌదీ అరేబియాకి ఉమ్రా విజిట్ వీసా పైన వచ్చి మీ యొక్క వీసా గడువు పూర్తయిన తర్వాత కూడా మీరు ఒకవేళ ఇక్కడ ఉండడానికి ప్రయత్నం చేస్తే మీ పైన ఖచ్చితంగా ఒక లక్ష రియాల వరకు ఫైన్ వేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ ఉమ్రా విజిట్ గురించి కాసేపు పక్కన పెట్టేస్తే మన చాలామంది తెలుగు వాళ్ళు తెలిసో తెలియకనో బిజినెస్ వీసానో లేదా టూరిజం లేదా ఈ పర్సనల్ విజిట్లలో వచ్చి చాలామంది ఇక్కడ ఉండిపోతూ ఉన్నారు, దొరికిన పని అయితే చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ విజిట్ వీసాలకు సంబంధించి ఏ రోజైతే మీ వీసా ఎక్స్పైరీ అయిపోయిందో ఆ రోజు నుంచి మీకు ప్రతిరోజు కూడా వంద రియాల చొప్పున మీరు ఎన్ని రోజులైతే ఓవర్ స్టే చేస్తూ ఉన్నారో అన్ని రోజులు కూడా మీ పైన రోజుకు వంద రియాల చొప్పున ఫైన్ వేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి మన వాళ్ళు చాలామంది కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా సౌదీ అరేబియాలో స్టే చేస్తూ ఉన్నారు. మరి ఇది ఒక్కసారి టోటల్ చేస్తే చాలా ఎక్కువ అయిపోతుంది. మరి ఇదంతా కూడా ఖచ్చితంగా పే చేయాలా లేదంటే పే చేయకుండా మనం ఇండియాకి వెళ్ళిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే మరి దీంట్లో వీడియో లాస్ట్లో మన మొబైల్ నెంబర్ ఉంటుంది. ఒకసారి మన తెలుగు వాళ్ళు ఎవరైనా కూడా విజిట్ వీసాలో వచ్చి ఇక్కడ ఇరుక్కుంటే నన్ను కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. నేను దీనికి సంబంధించి ఏవైనా సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన మిత్రుడు ఒకడు మొన్న రీసెంట్గా ఈ సౌదీ అరేబియాకు సంబంధించిన ఫ్యామిలీ విజిట్ వీసా కోసం తలబ్ అనేది ఇచ్చాడు. అదే మనం ఇన్విటేషన్ అంటాం. ఇన్విటేషన్ ఇచ్చేసాడు. అతనికి ఈ three sixty five days one ఇయర్కు సంబంధించిన మల్టిపుల్ విజిట్ వీసా అయితే ఇష్యూ అయిపోయింది. అతను ఇండియాలో వీసా స్టాంపింగ్ చేసుకునే టైంలో అతనికి థర్టీ డేస్కు సంబంధించిన సింగిల్ ఎంట్రీ వీసా అయితే స్టాంపింగ్ అయిపోయింది. అంతవరకు బాగానే ఉంది. మరి అతను ఎప్పుడైతే టికెట్ ఇష్యూ చేసుకుని వాళ్ళ ఫ్యామిలీ సౌదీ అరేబియాలో రియాద్కి ఎంట్రీ అయిందో, ఇమిగ్రేషన్ అయిపోయాక అతను అతనికి సంబంధించిన వీసా, ఫ్యామిలీకి సంబంధించిన వీసా చెక్ చేసుకుంటే అతనికి కేవలం సిక్స్ డేస్ ఆరు రోజులకు సంబంధించిన విజిట్ వీసా మాత్రమే ఇష్యూ అయిపోయింది. మరి అతను బయటకు వచ్చి చెక్ చేసుకుంటే ఆరు రోజులు మాత్రమే వ్యాలిడ్ ఉంది. సో సౌదీ అరేబియాకు సంబంధించి ఎవరైనా సరే విజిట్ వీసాలో ఉంటే మ్యాక్సిమం ఒక్కసారి మీకు టైం ఉన్నప్పుడు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా మన తెలుగు వాళ్ళందరికీ కూడా నేను చేసే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఏ విజిట్ వీసాలో ఉన్నా సరే మీ యొక్క బార్డర్ నెంబర్ తీసుకోండి. బార్డర్ నెంబర్ పైన మీరు అబ్షర్ పోర్టల్ అబ్షర్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మీకు టైం ఉన్న ప్రతిసారి వారంలో ఒకసారి ఈ అబ్షర్ పోర్టల్ ఓపెన్ చేసి మీ వీసాకు సంబంధించిన ఎక్స్పైరీ డేట్ అయితే మీరు చెక్ చేసుకుంటూ దానికి సంబంధించిన జాగ్రత్తలు అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మన సౌదీ అరేబియాకు సంబంధించిన ఈ తర్హీల్, అదే మనం సఫర్ జైల్ అంటాం. దీనికి సంబంధించి చాలామంది ఈ మధ్య అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ సౌదీ అరేబియాలో ఎవరైతే ఈ ఖల్లి వల్లిలో ఉంటూ సరైన ఇహమాలు, సరైన పాస్పోర్ట్లు, డాక్యుమెంట్స్ ఏం లేకుండా బయట పని చేసుకుంటా ఉన్నారో వాళ్ళు అనుకోకుండా పోలీసులకి పట్టుబడితే వాళ్ళను తీసుకెళ్లి ఈ తర్హీల్లో వేసేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఒక ఇరవై నుంచి ముప్పై రోజు వాళ్ళని లోపల ఉంచేసి తర్వాత తమ తమ దేశాలైన ఇండియన్ కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ ఇలా తమ తమ దేశాలకు తిరిగి పంపించేస్తూ ఉండేవాళ్ళు. అంతేకాకుండా వీళ్ళపైన ఒక మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు మాత్రమే ట్రావెల్ బ్యాన్ అనేది ఉండేది. ఇక మూడు సంవత్సరాల తర్వాత మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు తమ సిస్టమ్ని తహదీస్ చేసేవాళ్ళు. అదే మనం అప్డేట్ అంటాం, అప్డేట్ చేసేవాళ్ళు. సో ఎవరైతే ఈ తర్హీల్ నుంచి వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా మూడు సంవత్సరాల తర్వాత తిరిగి సౌదీ అరేబియాకు ట్రావెల్ చేసే అవకాశం అయితే ఉండేది. ఇక ప్రస్తుతం ఈ సౌదీ అరేబియాలో మన ఇండియన్స్ కన్నా ఎక్కువగా ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళు వీళ్ళపైన ఈ హురూబ్ అనేది ఎక్కువగా ఉంటుంది. హురూబ్ అదే మనం ఆబ్సెంట్ ఫ్రమ్ వర్క్ అంటాం. వీళ్ళు ఏ కంపెనీలో ఏ కఫీల్ దగ్గరికి అయితే వచ్చారో అక్కడే పని చేసుకోకుండా బయటకు వచ్చేసి పని చేసుకోవడం, మళ్ళీ వీళ్ళపైన హురూబ్ రావడం, వీళ్ళు వెళ్ళిపోవడం, మళ్ళీ తిరిగి రావడం, ఇదంతా కూడా రిపీట్ అవుతూ ఉంది. సో మొత్తానికి మన సౌదీ అరేబియా జవాజాత్ వాళ్ళు తమ తమ సిస్టమ్ని ఈ తహదీస్ అప్డేట్ చేయడం అయితే మానేశారు. సో ఒక్కసారి మీ పైన హురూబ్ వచ్చినా లేదంటే మీరు ఈ తర్హీల్ సఫర్ జైలు నుంచి మీరు ఇండియా కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ మీరు వెళ్ళిపోయారు అంటే తిరిగి ఎట్టి పరిస్థితుల్లో సౌదీ అరేబియాకి ఎంట్రీ అయితే ఉండడం లేదు. మీ పైన ఖచ్చితంగా లైఫ్ టైంకు సంబంధించిన ట్రావెల్ బ్యాన్ అనేది ఉన్నట్టే. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సౌదీ అరేబియాలో ఉంటున్న మన తెలుగు వాళ్ళకు సంబంధించి మీకు ఇహామా ఇష్యూస్ కానీ లేదంటే విజిట్ వీసా కానీ ఇంకేదైనా సమస్య ఉన్నా సరే నేను మీకు నైంటీ పర్సెంట్ ఏదో ఒక సొల్యూషన్ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మరి చూస్తూనే ఉండండి మన ఎస్విటి. ఇంకా దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే రియాద్ బత్తాలో ఉన్న మన ఆఫీస్ని విజిట్ చేయవచ్చు, లేదంటే పైన ఇస్తున్న నా మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరి see you, bye, thank you.